అందరికీ నమస్కారం. నా పేరు మురళి, Local Boi Murali ఛానల్కి స్వాగతం. సో ఈరోజు మనము తెలుసుకోబోతున్నాము ఒక ఆయుర్వేదిక మూలిక గురించి, అదే రణపాల. ఇదే రణపాల. సో ఫ్రెండ్స్, ఈరోజు మీరు మొదటి ఈ వీడియో మొదటిసారి చూస్తుంటే కనుక అయితే ఆ వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నప్పుడు మనము ఈ ఆకని ఇలా తుంచుకొని పుస్తకాల్లో పెట్టుకునే వాళ్ళం. ఇలా మొలకలు వస్తే కనుక అయితే ఆకుల్లో మనం బాగా చదువుతామని మన నమ్మకం అలా ఉండేది. సో ఇది మనకి ఇప్పుడు ఏంటంటే కిడ్నీల స్టోన్స్, కిడ్నీల రాళ్ళు కరిగించడానికి ఇది చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇది ఎలా అంటారా, కిడ్నీల రాళ్ళు ఎలా ఉత్పత్తి అవుతుంది అంటే కాల్షియం అండ్ ఆక్సిలేట్ ఈ రెండు కలిస్తే కిడ్నీలో రాళ్ళు అనేది తయారవుతుంటుంది. సో ఆ రాళ్ళని విడిగొట్టి, అంటే రాళ్ళు రెండు కాల్షియంని అలాగే ఆక్సిలేట్ని రెండు విడిచేసేదే ఈ రణపాల ఆకు. అయితే ఈ ఆకుని ఎలా తీసుకోవాలి అంటే కిడ్నీలో స్టోన్ ఉండేటోళ్ళు ఈ ఆకుని ఎలా తీసుకోవాలంటే మూడు వంద మూడు వందల ఎంఎల్ వాటర్లో ఈ ఒక నాలుగు ఆకులు వేసి మంచిగా మరిగించాలి. అంటే వంద ఎంఎల్, ఒక హండ్రెడ్ ఎంఎల్ బాగా కషాయం వచ్చే వరకు మరిగించి, ఆ మరిగించిన ఒక నీళ్ళలో చల్లగా అంటే గోరువెచ్చగా అయిన తర్వాత అందులో ఒక స్పూన్ తేనె వేసుకొని పరగడుపున ప్రతిరోజు తీసుకుంటే కనుక అయితే క్రమంగా కిడ్నీలో రాళ్ళు మొత్తం కరిగిపోయి ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఈ ఒక ఆకు దానికే పనికి వస్తుందా అంటే కాదు, ఇంకా చాలా రోగాలకి బాగా ఉపయోగపడుతుంది. మనకి చెవులో పోటు అంటే చెవు నొప్పి ఉండే వాళ్ళు ఈ ఆకు రసాన్ని మంచిగా రుబ్బి ఈ ఆకు రసాన్ని తీసుకొని చెవులో పోసుకుంటే కనుక అయితే, అంటే రెండు మూడు చుక్కలు చెవులో వేస్తే కనుక అయితే మనకి చెవు పోటు అనేది క్రమ ఖచ్చితంగా తగ్గిపోతుంది.